అరే ఎల్లవుడు ఈ భౌతిక ఎక్కడో చూసినట్టుందే నచ్చింది రా దోమా అరే మామయా అల్లుళ్ళు అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి లేవు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదు అల్లుడు వాడే తీసుకువచ్చాడు ఎప్పుడు వాడేవాడో నాలుగు డబ్బులు వస్తాయని ఐడియా చెప్తే రావణాసుడు మీద గబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదో వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీసుకుంటాడనమాట అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకు ఇవ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి అలాగే ఇది బయట ప్రపంచం దృష్టిలో మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున్న సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఈ రావణ్కి తల తెంచడం తప్ప ఏ ఏ ఏ ఏ అర్థమైందా అర్థమైంది జై నిన్ను నువ్వు అర్థం చూసుకున్నట్టుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లాడగటానికి రాక్షసుడు ఎప్పుడు నాయకుడు అవ్వలేడు ఆ సర్కార్ మాకు చెప్పాడు నువ్వు మమ్మల్ని కాపాడం

ఈ లంకంత కొంపులో నా డబ్బు ఎక్కడ దాచారు వెతుకుతాం నేనే ఇక్కడ బంగారం పెట్టుకుని ముష్టి 5 కోట్ల కక్కుత పడతావా అమ్మా నేను నవ్వొని అమ్మా నువ్వా ఆడు అన్కొన్ గట్టి గట్టి సచ్చను ఏం చేస్తున్నావురా ఇక్కడ అదేరా సత్య జీవితం ఉంటనే సర్దుకుపోవడం అన్నారుగా అన్నారగా అదకే అర్థం కాలేదురా బుల్లెట్టురా కించి గ్యాప్ లో దూసుకెళ్లి తర్వాత అర్థమైంది లైఫ్ స్టైల్ ఇవ్వంటు మెంటల్ రాది ఆడికి మళ్ళీ అందుకే నేను ఈ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్ కే జంపు తప్పురా ఏట తప్పు ఏట తప్పు సొంత అన్న తమ్ములను చూడకుండా మన జీవితాల్తో ఆడుకోవడం వాడు చేసిన తప్పు అది కాదురా ఈ రోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది మరి రాక్షసుల్లా తయారయ్యాడరా వాడు వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా మనం ఏం చేసావు మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడు గుర్తుందారా ఆకాశం ఎగురుతున్న పక్షులే మూడు చిన్నవాటి కంట నీరు అందమైన లోకం అక్కడ ఆకాశం ఎగురుతున్న పక్షులే మూడు చిన్నవాటి కంట నీరుకుంట తన నవ్వు అడ్డు పెడతాడో పెద్ద జయమి ముందుంటేనే తెలిసి తెలియని వయసులో ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాడిని తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యత ఆడేవర మన్నపురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేను నా బంగారంతో చంపు నిన్ను వెళ్ళి డొక్కలో గుద్దుతా తప్పకరా నేను వెళ్ళాలి ఎక్కడికి అమ్మా రా ఏం ఇక్కడ అదే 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 చిన్న ప్రాక్టీస్ చేద్దామని పారిపోతా ఉంటున్నాడు అబ్బా అక్షరం తప్పు పోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను జాయితీ తగలయ్యా అంటే గుర్తొచ్చింది పొద్దున ఎర్లీ మార్నింగ్ అమ్మాయిని పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి రే వంట సచ్చరా తింపరా ఇంకెప్పుడు పారిపోవడానికి ప్రయత్నిస్తావ్ ఒట్టే చెత్తనను బావ బావయా నువ్వేనా కాపాడ బావయా దించమంటే తల్లారదకి దొడ్డనంటా అంబా జైని మార్చి మా అమ్మకి బతికినంత కాలం ఒకటే కోరుకుంది ప్రియా నుమే ముగ్గరం రామలక్ష్మి భరతుల్లగుండాలని కాని దురదృష్టం మివిలైపోయిం ఆవిడ కోరిక నేను నిజం చేద్దాం అనుకుంటాను ప్రియా నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే తాని కోసం ఏం చేయడానికైనా సిద్ధం అల్లుడు ఆ పాట ఏంటి పాటేమో కిర్వాణి పొగేమో సాంబ్రాణి అవును నేనే సాంబ్రాణి వేసా హారతి తీసుకోండి బాబు గారు పోనీ మీరు తీసుకోండి బాబాయ్ బాబా హైటెక్ ఎందుకు వదిలేరు లేడీ బస్ కదా లంక అంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుందిలే అని నేనే ఫ్రీగా పెట్టాను అది పోతే నువ్వు పోతావు రానేరా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గాని తను తినేవాడు కాదు ఎలా మా ముగ్గురులో ముందు పుట్టింది తనే ఆయన అన్ని విషయాల్లో మా ఇద్దరి ముందుంచేవాడు అవునా మీ అంత ప్రేమ ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి